ఎప్పుడు ఇలా చూడలేదండి, ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్. మాతో పాటు వచ్చిన వాళ్ళు ముగ్గురు నలుగురు బాగానే ఉన్నాం సార్, నలుగురు బాగానే ఉన్నాం. నాకు కూతురు, తమ్ముడు, భార్య, అదే అన్యాయం అయిపోయిందండి, అన్యాయం అయిపోయింది. ఎంత ఘోరం జరిగిందండి. నేను ఇప్పుడు ఆ పిల్లని ఎలా తీసుకెళ్ళాలండి? వాళ్ళ భర్తకి ఎలాగ చెప్పాలి? ఆ పిల్లలు నోరు లేని పసికందులండి. ఒక పాపకి 8వ సంవత్సరం, ఒక పాపకు 12వ సంవత్సరం. ఎలాగ చెప్పాలి ఆ పిల్లలు లేని వాళ్ళకి? వాళ్ళు ఎప్పుడు రాలేదండి వైకుంఠ దర్శనకి. పిన్ని నువ్వు 26 సంవత్సరాలు బట్టి వెళ్తున్నావు కదా, నీకు ఎప్పుడు ఇబ్బంది లేదంటావు. వైకుంఠ ద్వారం నాకు చూపించి పిన్ని నేను వస్తానన్నదని మా తమ్ముడు కూతురు, తమ్ముడు భార్యకి, నా చెల్లి పిన్ని కూతురికి కూడా చేసి టికెట్ వచ్చామండి. ఆఖరికి వైకుంఠ ద్వారం కదండి, స్వర్గానికి దాన్ని పంపించేసి నేను వచ్చేస్తున్నానండి. దానికి వైకుంఠ ద్వారం కాదు, స్వర్గానికే పంపించేసి. ఇప్పుడు ఆ పిల్లలందరికీ ఏడు చూపించాలండి, ఆ శవాన్ని తీసుకెళ్లి నేను చెప్పాలండి. నాకు అర్థం అవ్వట్లేదు అసలు, ఏంటి ఇది అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు ఇలా చూడలేదండి, ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్.
అంటే అండి అలా పొలోమని పడిపోవడంతో మేము కూడా కింద నుండిపోయాము.
ఇంత ఘోరం ఎప్పుడు చూడలేదండి.
పోలీసులు లాగారు మమ్మల్ని బయటికి. మమ్మల్ని లాగడాన్ని నాకు ఉన్నారులే వెళ్ళిపోయారు ఇప్పుడే. మా అమ్మాయి నేను బాగానే బయటకు వచ్చేసాము. అయితే తను ముందుంది కదా, కొంచెం మాకన్నా ముందుంది తను లైన్లో ఇదైనప్పుడు. అయితే తను వెళ్ళిపోయిందని మేము అక్కతో పాటు ఉందని మేము అనుకున్నాం అనమాట. మాకు ఐడియా లేదు తన మీద.
ఈ పాప ఎక్కడ కనబడట్లేదు, కనబడట్లేదు, ఎక్కడ కనబడట్లేదు.
ఆ తర్వాత తెలిసిందండి తన కోసం మాకు ఎలాగైందని.
లైన్ చూస్తే వెళ్ళిపోతుంది, ఈ పిల్ల చూస్తే కనబడట్లేదు.
ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎంత చూసినా దొరకలేదు. శవం అయిపోయి ఉందండి.
నొప్పుకున్నాయండి పచ్చిగా హిప్స్, ఈ హిప్స్లోని ఇలాగ అయిపోయి దగ్గరికి అయిపోయింది. దానివల్ల పచ్చి నొప్పి ఉంది. ట్రీట్మెంట్ ఇచ్చారండి, బాగానే ఇచ్చారు. నిన్న అన్ని టెస్టులు అన్నీ చేశారండి. కాకపోతే ఏదో బయట నుంచి మనం బయటకు వచ్చినట్టే అనిపిస్తుంది నాకు ఆ రాత్రి ఆ సంఘటన చూసి.
మేము నలుగురు వెళ్ళామండి. నలుగురిమి చెయ్యిలు పట్టుకొని నలుగురిమి లైన్లోకి వెళ్ళామండి. వెళ్ళబోసరికి జనాలు వచ్చి ఒక్కసారి తోసేశారండి. తోసిపోయేసరికి ఒకరి మీద ఒకరు పడిపోయండి. నా మీద నలుగురు పడిపోతే పోలీసు వాళ్ళు నన్ను ఈడ్చుకెళ్ళి పక్కన పడేశారండి. ఇతను కనబడలేదు. వెనకాతలు ఎక్కడో ఉన్నాడు అనుకున్నానండి. తీరా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. అలా ఫోన్ చేస్తూ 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 ఉంటే తర్వాత ఒక అరగంట పోయాక పోలీసు అతను ఫోన్ చేసి ఇతను ఇలాగా హాస్పిటల్లో ఉన్నాడమ్మా, చనిపోయాడు అనబోడుకు వచ్చేసామండి ఇక్కడికి. ఇంకెప్పుడైతే ఈ పోలీసు వాళ్ళు తాళ్ళు అవి పట్టుకొని జనాలందరినీ కంట్రోల్ చేద్దామని రెడీ చేసుకుంటున్నారంటే ఇంకా ఏమీ చేయలేదు వాళ్ళు. ఈ జనాలు ఏం చేశారు, పోలీసు వాళ్ళు తాళ్ళు తీసేశారు, మన గేట్ తీసేస్తారని ఆతురత మీద తోసేశారండి. తోసేపరికి ఇంక జనాలు అందరూ వచ్చి ముందు ఉన్న వాళ్ళు మేము పడిపోబోసరికి అతను మీద పడిపోయి తొక్కేసినట్టున్నారు బాబు. ఏమైపోయిందో తెలియదు బాబు, చచ్చిపోయాడు బాబు స్పాట్లోనే. వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకున్నాను, వైకుంఠాన.